మాల సామాజిక వర్గానికి చెందిన వివేక్ కుటుంబానికి మూడు పదవులు ఇచ్చి మాదిగలకు తీవ్ర అన్యాయం చేసిన కాంగ్రెస్ పార్టీకి పెద్దపల్లిలో మాదిగల ఓట్లు అడిగే అర్హత లేదని భారతీయ జనతా పార్టీ దళిత మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లె సదానందం స్పష్టం చేశారు. మంగళవారం ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో సదానందం మాట్లాడుతూ గత పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి, వరంగల్ స్థానాలను మాదిగలకు కేటాయించారని గుర్తు చేశారు. ఈసారి ఒకటి కూడా కాంగ్రెస్ పార్టీ నుండి మాదిగలకు టికెట్ ఇవ్వలేదని, ఇది మాదిగ బిడ్డలను అవమానించడమేనని పేర్కొన్నారు. జాతీయ స్థాయిలో మందకృష్ణ మాదిగ బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని ప్రచారం చేస్తున్నారని, వారి బాటలోనే మాదిగ సోదరులు నడవాల్సిన అవసరం ఉందని సదానందం పిలుపునిచ్చారు. రాబోయే రెండు రోజుల్లో రెండు వేల మంది మాదిగ ప్రతినిధులతో సదస్సు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపిన ఆయన, ముప్పై ఏళ్లుగా పెద్దపల్లిని ఏలుతున్న వివేక్ వెంకటస్వామి వారసత్వ రాజకీయాలకు ఇవే ఆఖరి రోజులని దుయ్యబట్టారు. బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ కు మాదిగలు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామని, భారీ మెజారిటీతో శ్రీనివాస్ ను గెలిపించాలని కోరారు. ఈ సమావేశంలో నాయకులు వడకాపురం ఆనంద్, బండ కరుణాకర్, కుక్క వంశీ, మల్యాల రవీందర్ తదితరులు పాల్గొన్నారు. పెద్దపల్లిలో జరిగిన ప్రెస్ మీట్ లో బీజేపీ నాయకులు పల్లె సదానందం ఘాటు విమర్శలు చేశారు. మీరే వినండి.
వాళ్ళ పేర్లు చెప్పాల్సింది.
పెద్దపల్లి పార్లమెంటరీ పరిధిలో ఈసారి దళితులు అందరూ భారతీయ జనతా పార్టీకి ఓటు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ దళిత మోర్చా పక్షాన కొంతమంది దళిత సంఘాల నాయకులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాదిగ జాతి నాయకులు, పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి మాదిగలందరూ కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్ చేస్తాము అనే విధంగా చెప్తూ ఉన్నారు. దయచేసి పెద్దలారా, మన కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి పార్లమెంటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు రిజర్వు ఎమ్మెల్యేతో మూడు ఎంపీ స్థానాల్లో, నాలుగు రిజర్వు స్థానాల్లో ఒక్క ఒక్క అభ్యర్థిని కూడా కాంగ్రెస్ పార్టీ మాదిగ బిడ్డకి ఇవ్వలేదు. గతంలో కూడా పెద్దపల్లి పార్లమెంట్లో మాదిగ బిడ్డకు ఏ పార్టీ అయినా మాకు ఎంపీ టికెట్ ఇవ్వాలని చెప్పేసి చాలా పెద్ద పెద్ద నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా మిగతా కాంగ్రెస్ పార్టీ ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే మాదిగలకు ఇవ్వలేదు. టీఆర్ఎస్ పార్టీ కొంత రెండు ఇచ్చింది, బీజేపీ పార్టీ మూడు మాదిగలకు ఇచ్చింది, ఒకటి నేతగాని సామాజిక వర్గానికి ఇచ్చింది. దళిత సామాజిక వర్గంలో ఉన్నటువంటి నేతగా ఉపకులమైనటువంటి నేతగాని సామాజిక వర్గంకు చెందినటువంటి గోమాస శ్రీనివాస్ గారిని వారికి ఓటేసి గెలిపించాల్సిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము పెద్దపల్లి పార్లమెంటు ప్రజలకు అప్పీల్ చేస్తూ ఉన్నాము. ఫిర్ ఏక్ బార్ మోడీ అనే నినాదంతో మేము గ్రామాలలో తిరుగుతున్నాము. అదేవిధంగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ ఉంది. ఈ పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి పార్లమెంట్ కమిటీలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో ఎంఆర్పిఎస్ కమిటీ ఉంది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి దళిత మోర్చా కమిటీలు కూడా ఉన్నాయి. మేమందరం దళిత మాదిగ బిడ్డలం కాబట్టి అన్ని గ్రామాలలో తిరుగుతూ మేము మాదిగ బిడ్డలు అందరూ ఈసారి భాజపాకు ఓటేయాలనే కృతనిశ్చయంతో మాదిగలు ఉన్నారు. దయచేసి మాదిగలు అందరూ మాదిగలు ఉన్నటువంటి ఏదైతే సంఘాలలో ఉన్నటువంటి నాయకులు మనకు రాబోయే రోజు మంచి రోజులు వచ్చినాయి, వర్గీకరణ కాబోతుంది కాబట్టి ఈ ముప్పై ఏళ్ళ శ్రమ ఒక ఈయన నరేంద్ర మోడీ గారి అధికారం వచ్చిన వెంటనే వర్గీకరణ అవుతుంది కాబట్టి మన అన్ని పార్టీలలో ఉన్నటువంటి మాదిగ సోదరులు అందరూ మీ మీ పార్టీలలో ఉండొచ్చు, కానీ ఓటు మాత్రం భారతీయ జనతా పార్టీకి ఏ ఏపీయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఈ రెండు మూడు రోజులలో దాదాపు ఒక రెండు వేల మంది దళిత సోదరులతోటి మాల మాదిగ సోదరులతోటి మేము ఇక్కడ ఒక సదస్సు నిర్వహించుకోబోతున్నాము. అదేవిధంగా వివేక్ వెంకటస్వామి కుటుంబ పాలన కొనసాగిస్తూ ఉన్నాడు. వాళ్ళు ఎవరైతే గత ముప్పై ఏళ్ళ నుంచి వివేక్ వెంకటస్వామి ఫ్యామిలీ మాత్రమే ఇక్కడ ఎంపీగా పో పోటీ చేస్తూ ఉన్నారు, గెలుస్తూ ఉన్నారు. మరి పెద్దపల్లి పార్లమెంట్ లోపల వివేక్ వెంకటస్వామి కుటుంబం ఏమి అభివృద్ధి చేసిందో చెప్పాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ ఒక కుటుంబ పార్టీ, ఒకే కుటుంబానికి మూడు టికెట్లు ఇచ్చిందంటే ప్రజలు గమనించి ఈసారి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ గారికి ఓటు కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలని చెప్పేసి మేము ప్రజలను కోరుకుంటున్నాము. అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రతి మాదిగ బిడ్డను ఇప్పటికే కలిసినాము. మరొకసారి కలిసి ఈసారి దేశంలో నరేంద్ర మోడీ రావాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈ రాబోయే పదమూడవ తారీఖు రోజు మా మాదిగ బిడ్డలందరూ మరియు అలాగే పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలందరూ భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి ఓటు ఓటు వేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.